నమస్తే, welcome to our channel. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
మేడం, ముందుగా ఛానల్ తరపున అలాగే ప్రేక్షకుల తరపున శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మేడం.
Thank you. మీకు కూడా, మీకు ప్రేక్షకులందరికీ, చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీకు అందరికీ ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలగజేయాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః.
మేడం, శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, అన్ని విధాలుగా కొత్త సంవత్సరం ఎలా ఉండిపోతుంది మేడం?
తప్పకుండా. అయితే ధనుసు రాశి వారు ఫస్ట్ నక్షత్రాలు చూసుకుంటే మూల నక్షత్రం 1 2 3 4 పాదాల వాళ్ళు, తర్వాత పూర్వాషాఢ 1 2 3 4 పాదాల వాళ్ళు, ఉత్తరాషాఢ 1వ పాదం వాళ్ళు ఈ ధనుసు రాశిలోకి వస్తారు. వీళ్ళకి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 5. ఎందుకంటే వీళ్ళకి ఆదాయం 5, వ్యయం కూడా 5 ఉంది. అంటే ఎంత ఎంత సంపాదిస్తే అంత ఖర్చు పెట్టేస్తారని అర్థం. ఈ సంవత్సరం ధనం వస్తుంది, వచ్చిన డబ్బు వచ్చినట్టుగా ఖర్చు అవుతుంది.
సో ఈ సంవత్సరం వీళ్ళకి ఆర్థికంగా అంతంత మాత్రం ఏం మిగలదు
అంతే వస్తుంది, కానీ ఖర్చు అవుతుంది. వస్తుందంటే అదృష్టమే కదా, వస్తే కదా ఖర్చు పెట్టగలం, లేకపోతే ఎలా ఖర్చు పెడతాం? అందువల్ల మనం అంతంత మాత్రం చెప్పక్కర్లేదు, ఆర్థికంగా బాగున్నట్టే చెప్పాలి, వస్తుంది కదా ఆదాయం అనేసి. తర్వాత వీళ్ళకి శనేశ్వరుడు ప్లస్ గురువు ఇద్దరు కూడా ఏంటంటే మే 15 నుంచి ఎప్పుడైతే గురువు మారుతాడో అప్పటి నుంచి వీళ్ళకి శనేశ్వరుడు గురువు ఇద్దరు కూడా లోహమూర్తిగానే ఉంటున్నారు. లోహమూర్తిగా ఉండి సామాన్య ఫలితాలు ఇస్తున్నారు. రాహుకేతులు ఇద్దరు రజతమూర్తులుగా ఉండి సౌభాగ్య ఫలితాలు ఇస్తున్నారు వీళ్ళకి. అంటే ఇక్కడ రాహుకేతులు ఇద్దరు ఎక్కువగా వీళ్ళకి మంచి ఫలితాలు ఇస్తున్నారు, వీళ్ళు సామాన్యమైన ఫలితాలు ఇస్తున్నారు. ఏంటి ఈ ఫలితాలు ఇచ్చేది అంటే ముఖ్యంగా ఇంట్లో మంచి గృహం నిర్మించుకోవడం కానీ, గృహంలో శుభకార్యాలు జరగడం కానీ, అంటే గృహప్రవేశాలు అవ్వడం కానీ, గృహాలు కొనుక్కోవడం కానీ, స్థలాలు కొనుక్కోవడం కానీ, శుభకార్యాలు జరగడం కానీ, వివాహాది శుభకార్యాలు జరగడం కానీ, ఇవి జరుగుతాయి వాళ్ళకి. దీనివల్ల ఏమవుతుంది, వీళ్ళకి ధనం ఎక్కువగా ఖర్చు అవుతుంది. సో ఇంట్లో శుభకార్యం అంటేనే ఖర్చు అవుతుంది కదా, అలా ఎక్కువగా చేయించే అవసరము, చేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చే అవసరం కూడా ఉంటుంది వీళ్ళకి. ఇంట్లో షష్ఠి పూర్తి అవ్వచ్చు, లేదా ఏదైనా ఉత్సవాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఏదో ఒక కార్యక్రమం పెట్టి ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో ఒక దైవ కార్యక్రమాలు జరిపించే అవకాశం ఈ సంవత్సరం అంతా ధనుసు రాశి వాళ్ళకి కనిపిస్తుంది. ఎటువంటి దైవ కార్యక్రమాలు చేస్తారంటే ఏదో ఒకటి చేస్తారు, ఏదో ఒకటి పెడతారు, ఏదో పూజ అంటారు, ఏదో హోమం అంటారు, అది చేస్తూనే ఉంటారు. ఇది ఈ సంవత్సరం వీళ్ళ ధనుసు రాశి వాళ్ళకి. ఆదాయపరంగా వీళ్ళకి సామాన్య ఫలితాలు, ఆర్థిక పరంగా సామాన్య ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ఆర్థికంగా పెద్దగా డెవలప్ అవ్వరు, అలాగే తగ్గిపోరు, ఉన్నది ఉన్నట్టుగా మెయింటైన్ అవుతుంది. ఆదాయం కూడా పెద్దగా రాదు, తక్కువ రాదు, వచ్చింది వచ్చినట్టు ఖర్చు అవుతుంది. అయితే వచ్చింది వచ్చినట్టు ఎలా ఖర్చు అవుతుంది వీళ్ళకి, ఏం ఖర్చు అవుతుంది అంటే ఏ కార్యక్రమం అయితే ఆ కార్యక్రమం డబ్బులు వస్తాయి.
ఇప్పుడు మామూలుగా ఇంట్లో ఏ కార్యక్రమం చేయట్లేదు, అవే డబ్బులు వస్తాయి. కార్యక్రమం చేస్తున్నాం, డబ్బులు వస్తాయి, ఆ కార్యక్రమం చేసేస్తాం అన్నమాట. అంటే అనుకున్నది అనుకున్నట్టుగా ఏదనుకుంటే అది వస్తుంటుంది, అనుకోకుండా వదిలేస్తే ఏది రాదు. ఇది వీళ్ళు చేసుకోవాల్సిన ముఖ్యమైనది. తర్వాత వ్యాపారస్తులకి అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి బాగుంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ అనేది లేదు, నార్మల్గా ఉద్యోగం బాగుంది. ఉద్యోగం మానేస్తే మాత్రం దొరకడానికి కష్టంగా ఉంది. సో ఉద్యోగం మానకుండా ఉన్న ఉద్యోగం చేసుకోండి. ప్రమోషన్ కోసం మాత్రం ప్రయత్నం చేయండి, కానీ వస్తుందని నమ్మకం లేదు, చేసుకోండి. రెండోది ఏంటంటే ఇంకా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, సంతాన ప్రయత్నాలు ఫలిస్తాయి, తర్వాత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి. అంటే విద్యార్థులు పాస్ అవుతామా, పాస్ అవ్వా, వీడు ఈ సంవత్సరం పాస్ అవుతాడు అంటే పాస్ అయిపోతాడు. మంచి పాస్ అవ్వడమే కాకుండా మంచి జాబ్ కూడా వచ్చే అవకాశం బ్రహ్మాండంగా ఉంది. ఇది కూడా బాగుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే ఆరోగ్యం కూడా బాగుంటుంది, ఇబ్బంది లేదు. ఆరోగ్యం పరంగా ఏ విషయమైన ఇబ్బందులు లేవు వీళ్ళకి, చాలా చక్కగా ఉంది. ఇది సప్తమ స్థానంలో గురువు వీళ్ళకి. దానివల్ల ఏంటంటే ఎదుటి వాళ్ళతో మంచి చెప్పేవాళ్ళు తప్ప చెడు చెప్పేవాళ్ళు, చెడుగా దారి చూపించేవాళ్ళు ఉండరు. అందరూ మంచివాళ్ళు. మన సలహా చెప్తే అది మంచి సలహాగా ఉంటుంది. మరి నాన్న అలా చేసుకోకు, ఇలా చేసుకో, అది ఇలా కాదు ఇలా చేసుకోండి అని తెలివైన వాళ్ళు, మంచి వాళ్ళు, వీళ్ళు మనకి స్నేహితులుగా కానీ పరిచయస్తులు కానీ ఏర్పడతారు. అంటే పరిచయస్తులు మన స్నేహితులుగా అవ్వడం అనేది జరుగుతుంది. కొత్త కొత్త స్నేహాలు మంచి దారులు చూపించే అవకాశం ఈ ధనస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మెరుగైన ఫలితాలు అవి. కొత్త వాళ్ళతో మంచి ఫలితాలు వస్తున్నాయి వీళ్ళకి. సో కొత్త వాళ్ళు ఎవరైతే వీళ్ళు పరిచయం అవుతారో వాళ్ళు మంచి మార్గదర్శకులుగా వీళ్ళకి అవ్వచ్చు, వాళ్ళే వీళ్ళకి జీవిత భాగస్వాములుగా అవ్వచ్చు. అంటే వివాహ ప్రయత్నాల్లో ఎదుగుతున్నప్పుడు వచ్చిన అమ్మాయో అబ్బాయో వాళ్ళకి జీవితాంతం వాళ్ళ అదృష్టం దేవతలుగా, అదృష్ట దేవుడిగా మారచ్చు. అలాగే వ్యాపారం చేద్దాం అనుకునే వాళ్ళకి జీవిత పార్ట్నర్షిప్లో మంచి వాళ్ళు, తెలివైన వాళ్ళు, మోసం చేయకుండా ఉండేవాళ్ళు వచ్చి రావచ్చు. ఇలాంటి అవకాశాలు ధనస్సు రాశి వాళ్ళకి కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం.
ఇక భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతుంది మేడం? కొత్త స్థలాలు కావచ్చు అన్న కొనుక్కునే ఆస్కారం అని కనిపిస్తుందా?
భూమికి సంబంధించిన విషయాలు ఏమంటే ఏంటంటే ఉన్న స్థలం వీళ్ళ దగ్గర అమ్ముకోవడానికి కష్టపడాలి. ఎందుకంటే అక్కడ శనేశ్వరుడు వచ్చేసాడు. ఇక్కడ మీనరాశిలో వీళ్ళకి చతుర్థ స్థానంలో శనేశ్వరుడు. దానివల్ల ఏంటంటే స్థలం అమ్మాలి, పొలం అమ్మాలి అంటే చాలా కష్టపడాలి. సో అవి అమ్ముడు పోవడం అనేది మే లోపు అయితే అమ్మేసుకోవచ్చు. ఒక అమ్మాలి కంపల్సరీ అనుకునే వాళ్ళు ఎవరైనా అనుకుంటే మే లోపు అమ్మేసుకోవడం. మే తర్వాత కాస్తంత కష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే శనేశ్వరుడు మనకి మార్చి 30 నుంచి మారి వెళ్ళిపోతున్న మీనరాశి ఉన్న ఆ ప్రభావం అంత తొందరగా ఉండదు, ఎఫెక్ట్. సో మే నుంచి పూర్తిగా ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ ఏదైనా చేయాలి, ల్యాండ్ ఖచ్చితంగా అమ్మాల్సిన పరిస్థితి ఉందంటే ముందు అమ్మేసుకోండి, తర్వాత అమ్మడం అనేది కొంచెం కష్టమే అనిపిస్తుంది. అది
ఇక కోర్టు సమస్యలు ఇంకా వివిధ రకాల చిక్కుముడుల నుంచి ఉపశమనం పొందే అవకాశం ఏమైనా కనిపిస్తుంది ఈ సంవత్సరం వీళ్ళకి?
అంటే ఏదన్నా ఉంటే ఉపశమనాలన్నీ మనం ముందే రావాలి, తర్వాత అనేది రావు, తర్వాత కష్టపడాల్సిందే. ఎందుకంటే శనేశ్వరుడు అక్కడ నాలుగో స్థానంలో చతుర్థ స్థానంలో ఉండడం వల్ల అంతర్గత శత్రువులు ఇంట్లో వాళ్ళు తయారవుతారు. అంటే మన ఎవరైనా ప్రశ్నించే హక్కు ఎవరికి ఉంటుంది ఎక్కువగా? ఇంట్లో వాళ్ళకే కదా, బయట వాళ్ళది ప్రశ్నించరు. ఎందుకంటే నచ్చితే మాట్లాడతారు, నచ్చకపోతే దూరంగా ఉంటారు. అంతేగాని నువ్వు ఇలా ఉంటావు, నువ్వు అలా చేయాలి, నువ్వు ఇలా చేయాలి అనరు. కానీ ఇంట్లో వాళ్ళు వీళ్ళకి ప్రశ్నించే వాళ్ళుగా మారుతారు, ప్రశ్నించే వాళ్ళు కాస్త శత్రువులుగా మారుతారు. అది ఎక్కువ ప్రశ్నిస్తే వాళ్ళు శత్రువు అయిపోతారు కదా. అలాగా వీళ్ళకి ఇంట్లో వాళ్ళే కాస్తంత ఇబ్బందులు, భార్య మధ్య చిన్న చిన్న గొడవలు, డిస్టర్బెన్సెస్ రావడం, పిల్లల విషయంలో కొంత ఇబ్బంది రావడం, తర్వాత పెద్దవాళ్ళ తల్లిదండ్రులతో, తర్వాత కుటుంబ సభ్యులతో, సొంత బాబాయిలు, అత్తయ్యలు, పిన్నిలు అనుకునే వాళ్ళు కాస్తంత ఇబ్బంది పెట్టే అవకాశము, వాళ్ళు ఏదో విమర్శించే మన్ని విమర్శించే అవకాశము అవి జరుగుతున్నాయి. సో ఈ విమర్శన ఎందుకు అంటే ఒక విధంగా మనం మారడానికి మంచిది. ఇప్పుడు మనలో ఉన్న మైనస్ పాయింట్స్ చెప్తున్నారు అని అనుకుని మనం దాన్ని సరి చేసుకుంటే ప్లస్ పాయింట్స్, లేదు మనం వీళ్ళు కావాలని చెప్తున్నారు అంటే వాళ్ళు మనం దూరం చేసుకోవడం, రిలేషన్స్ ప్రాబ్లం అవుతాయి. ఈ విధంగా ధనస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం కాస్తంత ఏమంటే కొంచెం చిన్న గడ్డుకాలం అంటారు దీన్ని. అంటే ఇంట్లో వాళ్ళు శత్రువులుగా మారడం అనేది గడ్డుకాలం.
ఇంట్లో వాళ్ళే.
ఒక ఫంక్షన్స్కి వెళ్ళాం, ఆ ఫంక్షన్లో ఏదో మాట్లాడాము, వాళ్ళు ఏదో మాట్లాడారు, నచ్చలేదు, మనసు బాధ పెట్టుకున్నాం, మానసికంగా చాలా బాధపడ్డాం. ఇవి ఇలాంటివి బయటికి కనిపించని కొన్ని కొన్ని బాధలు, కొన్ని ఇబ్బందులు అలాగా. సో కోర్టు సమస్యలు, కోర్టు నుంచి ఉండే గొడవలు ఉన్నాయని అవి సరిగా సమయానికి వాయిదా పడకపోవడము, లేదా డబ్బు కట్టమని చెప్పడము, లేదా దానికి ఏదో పనిష్మెంట్ వేయడము, ఇలాంటి సమస్యలు ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది వీళ్ళకి. తర్వాత భూమికి స్థలం సంబంధించిన విషయాల్లో ఎవరో ఒకరు వచ్చి ఏదో ఒక పొలం పెట్టడం దాని వల్ల అవ్వకుండా చేయడం అని ఉంటుంది. ఇవి జరుగుతూ ఉంటాయి. సో ఇలాగా విషయాల నుంచి బయటపడాలంటే కాస్తంత పరిహారం చేసుకోవడం, పర్సనల్ జాతకంలో ఏం యోగం ఉందో చూసుకోవడం, ఇది కంపల్సరీ. ఈ ధనస్సు రాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా సామాన్య ఫలితాలు అని చెప్పి ఎందుకన్నా అంటే ఈ విషయాల్లో సామాన్య ఫలితాలు
అలాగే మేడం, ఈ రాశిలో వివిధ నక్షత్రాల వాళ్ళు ఎలాంటి మంత్రాలు జపించుకుంటే బాగుంటుంది అంటారు ఈ సంవత్సరం?
తప్పకుండా. సో ఈ రాశి వాళ్ళు ఏంటంటే మూల నక్షత్రం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఎక్కువగా గణపతి ఆరాధన చేసుకోవాలి. సో గణపతి ఎక్కువ ఆరాధన చేస్తే వాళ్ళకి అన్ని పనులు ఆటంకాలు లేకుండా అవుతాయి. సో ఈ మూల నక్షత్రం వాళ్ళు గణపతికి ఎక్కువ ఆరాధన చేసుకోవాలంటే శంభుశక్తి గణేశాయ నమః, శ్రీ శంభుశక్తి గణేశాయ నమః అనే మంత్రాన్ని ఎక్కువగా జపం చేయాలి. శ్రీ శంభు శక్తి గణేశాయ నమః 108 సార్లు తక్కువ కాకుండా చేసుకోవడం. అలాగే పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళు ఉన్నారనుకోండి, శ్రీం శ్రీయాయ నమః అని మంత్రం చదువుకోవాలి ఎక్కువగా. చదవడం వల్ల వీళ్ళకి అన్ని అనుకూలంగా జరుగుతాయి. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళు శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే అనే మంత్రాన్ని చదవాలి. శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే అని మంత్రం చదువుకుంటుంటే అన్ని పనులు సవ్యంగా జరుగుతాయి.
అయితే ఇక బంధువుల నుంచే కాస్త ఇబ్బంది కనిపిస్తుంది. అలాగే ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ సంవత్సరం వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
ప్రతి పౌర్ణమికి ఒక అభిషేకము హోమం చేయించుకుంటుంటే మంచి ఫలితాలు వస్తాయి. అభిషేకమైనా హోమమైనా, అది ఏంటి సుదర్శన హోమమైనా, అయితే మహాలక్ష్మికి అమ్మవారికి అభిషేకమైనా, అమ్మవారికి అభిషేకం ప్రతి శుక్రవారం కొంతమంది కొన్ని గుళ్ళల్లో చేస్తుంటారు, అలా అభిషేకం చేయించడం, ఏదైనా క్షేత్ర దర్శనాలు చేయించుకోవడం. క్షేత్ర దర్శనాలు చేయడం అంటే అరుణాచలం, శ్రీశైలం, తిరుపతి ఇలా వెళ్ళడం. కాలినడకన ఎక్కువ మన శరీరాన్ని కష్టపడితే మన మానసిక బాధ తగ్గుతుంది. ఎప్పుడు కూడా మన శారీరకమైన కష్టం అనేది ఏంటంటే మనం మనం బాధ పెట్టుకోకుండా ఉండాలి అంటే ఏదైనా క్షేత్ర దర్శనం చేస్తే పుణ్యం వస్తుంది. ఆ పుణ్యంతో పాటు మన మానసిక బాధ తగ్గిపోతుంది. అందుకని క్షేత్ర దర్శనాల్లో కాలినడకన వెళ్ళే దర్శనాలు ఎక్కువ చేస్తుంటే మంచిది. ఇవి చేయండి.
సో ధనుసు రాశి వారికి కొత్త సంవత్సరం ఎలాంటి ఫలితాలు ఉండబోతుందో చాలా చక్కగా వివరించారు మేడం. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.